ఈరోజు మనం చూసాం అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో మనకి ఇక్కడ వచ్చేటటువంటి పేషెంట్లకి సరిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మంత్రి గారు కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకుంటున్న నిర్ణయాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒక వైద్య ఆరోగ్య శాఖలో ఒక నూతన శకాన్ని ప్రారంభించి పనిచేస్తాము. కాబట్టి ఈరోజు విజయవాడ నగరానికి ఈ హాస్పిటల్కి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో లొకేటెడ్ అయినటువంటి హాస్పిటల్కి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంత పెద్ద ఎత్తున నిధులు రావడం కూడా చాలా సంతోషం, ధన్యవాదాలు. కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కూడా మీరు శాంక్షన్ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Thank you, sir. We are planning a 5-floor building, duly dovetailing our Nadu Nedu funds, which are given to the hospital. It will be a good, good facility. Just we'll make all the arrangements, sir. Now, Honorable Chief Minister gives the highest priority to health and education, especially health. We know the Honorable Minister for Health, Family.
Together loudly once. We welcome Honorable Member for Parliament, Lok Sabha, Vijayawada, respected Shri Kesineni Srinivas Garu. Please welcome on to the stage. We request all the dignitaries, please occupy your honorable chairs. Our MD Garu, Muralidhar Reddy Garu IAS, presenting bouquet to our chief guest of Honorable Minister Garu. Our
ఈరోజు ఇక్కడ విజయవాడ పాత ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో 23 కోట్లతో కేంద్ర ప్రభుత్వం క్రిటికల్ కేర్ హాస్పిటల్ ఇక్కడ కేంద్ర మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మన్సుఖ్ మాండవ్య గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నిజంగా అభినందనీయం. నిజంగా నరేంద్ర మోడీ గారికి అట్లాగే కేంద్ర మంత్రి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అప్పటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు 2017 చివరిలో ఇక్కడ ఈ విజయవాడ ప్రాంతానికి ఒక మంచి తల్లి పిల్లల హాస్పిటల్ ఉండాలి, ఉమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్ అని చెప్పి ఆ రోజున దాదాపు 50 కోట్లతో ఇక్కడ శాంక్షన్ చేస్తే ఫౌండేషన్ వేసి ఒక ఫ్లోర్ కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత పని ఆపేశారు, డబ్బులు లేక చేతులు ఎత్తేశారని చెప్పి ఆ రోజు నేను వెంటనే కేంద్ర మంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి, అలా రాష్ట్ర ప్రభుత్వానికి, ఈవెన్ కలెక్టర్కి కూడా నేను విజ్ఞప్తి చేశాను. మీ వల్ల పూర్తి చేయగలిగితే చేయండి, లేకపోతే మాకు అప్పచెప్పండి, కేంద్ర ఫండ్స్ నుంచి అయినా సరే, లేకపోతే ఎక్కడి నుంచి దాతల నుంచి అయినా, ట్రస్ట్ నుంచి అయినా తీసుకొచ్చి ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పి నేను లేఖ రాయడం జరిగింది. ఆ తర్వాత హెల్త్ మినిస్టర్ గారు స్పందించి ఇక్కడ క్రిటికల్ కేర్ ఇప్పుడు ఏదైతే ఆ రోజు chandrababu naidu గారు మనకి బడ్జెట్ ఇచ్చి ఒక ఫ్లోర్ కంప్లీట్ చేశారో దాని మీద నుంచి ఒక క్రిటికల్ కేర్ సెంటర్ 23 కోట్లు, 18 కోట్లు బిల్డింగ్కి, అట్లాగే 17 కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీ ఎక్విప్మెంట్కి ఇవ్వటం, నా అభ్యర్థన మీదకి ఇవ్వటం నిజంగా కూడా చాలా అభినందనీయం. అట్లాగే మీరు హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చేస్తే పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది, ముఖ్యంగా నా విజయవాడ పార్లమెంట్కి సంబంధించి. ఎందుకంటే ఆ రోజు 180 ఎకరాలు ఎయిమ్స్కి chandrababu naidu గారు మంగళగిరిలో ఇస్తే 2000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పెడితే ఇప్పుడు వరకు దానికి వాటర్ ఫెసిలిటీ ఇవ్వడానికి ఎన్నిసార్లు అభ్యర్థించినా అక్కడ లోకల్ లీడర్స్ కానీ లేకపోతే ఎయిమ్స్ డైరెక్టర్ కానీ ఇంతవరకు వాటర్ ఫెసిలిటీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేయలేకపోయింది ఎయిమ్స్కి. బ్రహ్మాండమైన ఫెసిలిటీ 2000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, 180 కోట్లు, 180 ఎకరాల రూపాయలు chandrababu naidu గారు ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చారు. అట్లాగే ఆ రోజు ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు నా అభ్యర్థన మేరకు ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో 150 కోట్లతో మల్టీ స్పెషాలిటీ బ్లాక్ దాన్ని శాంక్షన్ చేస్తే 120 కోట్లు ఆ రోజు నడ్డా గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చారు, ఆరోగ్య శాఖ నుంచి. 30 కోట్ల రూపాయలు chandrababu naidu గారు స్టేట్ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే వాళ్ళ బ్రహ్మాండమైన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ ఇదైంది. కాబట్టి ఏదైతే ఈ ప్రాంతంలో హెల్త్ కేర్లో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందో కేంద్ర ప్రభుత్వం మాకు హెల్ప్ చేస్తుంది డెఫినెట్గా. అట్లాగే మళ్ళీ రాబోయే రోజుల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తుంది. ఈ పాత జనరల్ హాస్పిటల్ని బ్రహ్మాండమైనటువంటి ఎయిమ్స్ లాంటి ఫెసిలిటీ ఇక్కడ క్రియేట్ చేసే బాధ్యత chandrababu naidu గారి తరఫున నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి ఇక్కడ ఫండ్స్ ఇచ్చి క్రిటికల్ కేర్ సెంటర్ ఈ బడ్జెట్ ఇచ్చినందుకు, అలొకేట్ చేసి ఇవాళ శంకుస్థాపన చేసినందుకు మరొకసారి కేంద్ర మంత్రి గారిని నేను అభినందిస్తున్నా.
సో ఎస్, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు.
అట్లా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను. Thank you. నేను లెటర్ రాశాను, అరే బాబు మీ వల్ల కాబట్టి చెప్పండి నేను తెచ్చుకుంటా అంటే అప్పుడు కలెక్టర్ ఏదో ట్రస్ట్ లైన్ పట్టుకుని తీసుకొస్తాను నేను కంప్లీట్ చేద్దాం అన్నా. ఎందుకంటే ఇది ఇప్పుడు మీకు చూస్తే ఈ సెంటర్ పాత జనరల్ కొత్త జనరల్ హాస్పిటల్ లేటు అది చివరికి అయిపోతుంది. అది మచిలీపట్నం నుంచి వచ్చే వాళ్ళకి, గన్నవరం నుంచి ఇటు ఇప్పుడు యాక్చువల్ విజయవాడ పార్లమెంట్ అంటే ఇటు ఉంది, ఇక్కడ మంచి సెంటర్ మనకి, ప్లస్ ప్రజలకు దగ్గరలో ఉంటుంది. అందుకని దీన్ని చేస్తే
సార్, అంటే ఇక్కడ మీరు చూస్తే బెడ్స్ ఏవైతే ఉన్నాయో బాలింతలకి ఒక బెడ్ మీద ఇద్దరు బాలింతలను పడుకోబెడుతూ ఉంటారు. డెలివరీ.
చేద్దామమ్మా, ఇంకా 4 నెలలు ఆగు, మే ఎండింగ్కి ప్రభుత్వం మారిపోతుంది, ఖచ్చితంగా అన్ని దీన్ని బ్రహ్మాండంగా చేసుకుందాం మనం.
ఆరోగ్యశ్రీ బకాయిల మీద ఏమైనా చెప్తారు సార్? ఎట్లా హెల్త్ గురించి మాట్లాడుతున్నారు?
ఎందుకు అమ్మా వాళ్ళ పార్టీ వాళ్ళు ఇష్టం, వాళ్ళ పార్టీ వాళ్ళు ఇష్టం.
ఆరోగ్యశ్రీ బకాయిల మీద ఏమైనా?
Critical care project. I also thank the Honorable Prime Minister Narendra Modi ji for the great support in healthcare system for the country. He is creating a great healthcare infrastructure for the country. So I appreciate the efforts of Mr. Narendra Modi ji and also his team, especially the Government of India, for doing such great initiatives in healthcare, because healthcare sector, the poor and the needy, even the rich people, they need health, quality healthcare now.
అన్న ఫోన్ కొద్దిగా వెనక్కి పెట్టు శంకరన్న.
So this, whatever facility now, the 23 crores is sanctioned and the foundation is laid. Already the foundation is laid for a mother and child hospital here by Chandrababu Naidu, the then Chief Minister, in 2018. So after the change of government, this construction work has been stopped due to lack of funds by the state government. I have written letters, many letters to the collector, to the state government, to the central government to finish this. But after approaching the Honorable Health Minister, Mr. Mansukh Mandaviya ji, he has provided 23 crores for this hospital. I'm happy. But in next May, when the government changes, we will make this a very huge facility like the AIIMS, because the center of Vijayawada. This will be created like a nice medical infrastructure facility, especially multi-specialty in all the departments. So our party, Telugu Desam Party, is committed to the health of the people. Our leader, right from the beginning, NTR and Chandrababu Naidu garu, are always concerned about the health of the people. Whatever health means wealth. Healthy citizens contribute to the wealth of this nation. That's our concept. So definitely we will make this facility a world-class facility in the future.
Sir yesterday
Sir, in regarding with the MEA, sir, ఆగి ఆగి మాట్లాడండి సార్, ఆగి మాట్లాడండి sir.
Whatever the
Sir,
country nation comes first, and the lives of the defense people and the normal public also.
నా పీటీఐ కొద్దిగా దించు, లోగో దించు.
You have seen recently in the Uttarakhand that what do you call the tunnel collapse. Nearly 41 people, the government of India has brought in experts from world-class experts from all over the world and saved everyone's life without any health problem or injury. So I appreciate it. Getting back the naval officers is a great thing, because defense officers are serving this country above their family.
కొద్దిగా కిందకి, ఆయన ఫేస్ మీద ఉంది, face మీద ఉంది, కొద్దిగా దించాలి. PTI.
So I respect any military officers, defense officers, army officers. So bringing them back is a great thing. I appreciate the government of India and Honorable Prime Minister.
NCB and mix
Sir, lot, what do you say on
sir, sir, ఆగి మాట్లాడండి sir, please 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 sir.
Please come.
రే మహేంద్ర దా.
Right.
Sir, any comments on that issue?
Tomorrow we'll talk. Today you cover this. You show me the clips, tomorrow I'll talk. About politics.
Sir,
కలుద్దాం. Come and visit today. Sure.